జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసం పదిహేనో రోజు యుద్ధంలో ఉన్నాం. ద్రోణాచార్యులు చనిపోయారు. ఆ తర్వాత అశ్వత్థామ విపరీతమైన కోపంతో అబద్ధమాడి ధర్మరాజు బ్రతికిపోదాం అనుకుంటున్నాడు. ధర్మరాజుతో సహా మొత్తం శ్రీకృష్ణుని మొదలుకొని పాండవ సైన్యాన్ని మొత్తం సర్వనాశనం చేస్తానని నారాయణాస్త్రం ప్రయోగించడానికి సిద్ధమైపోతున్నాడు. మరోవైపు అర్జునుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు? తీవ్ర నిరాశ నిస్పృహల్లో ఉన్నాడు. గురుదేవుడు చనిపోవడానికి అన్నే కారణం అని చెప్పాడు. ధర్మరాజును అనాల్సినటువంటి నాలుగు మాటలు అన్నాడు. అసలు ఇంకా నేను యుద్ధం చేయడం ఎందుకు, ఈ రక్తపుడు నాకొద్దు, ఈ విజయం నాకొద్దు అని చెప్పేసి ఓ మూలను కూర్చున్నాడు. మరోవైపు సాచికి అదేవిధంగా దుష్టజుమ్ముడు అనాల్సిన నాలుగు మాటలు అనుకున్నారు. వాళ్ళు యుద్ధం చేయకుండా అలా కూర్చుని ఉన్నారు. మరోవైపు దుర్యో ధర్మరాజు, నకులుడు, సహదేవుడు దిగాలుగా ఉన్నారు. ఒక్క భీముడు మినహా ఇప్పుడు అశ్వత్థామ మీద యుద్ధానికి పోవడానికి అసలు ఎవ్వరూ సిద్ధంగా లేరు. ఏదైతే అది అవుతుంది అన్నట్టుగా అసలు ఎవ్వరి బాధల్లో వాళ్ళు కూర్చుని ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కృష్ణుడు ఏం చేశాడు? అసలు నారాయణాస్త్రం అనేది ఎలా ఉంటది? ఆ అస్త్రం ప్రయోగించినప్పుడు ఏం జరిగింది? మరి కృష్ణార్జునులు కూడా ఓడించలేని ఆ అస్త్రం నుండి పాండవుల్ని కృష్ణుడు ఏ విధంగా కాపాడుకోగలిగాడు ఏంటి అనేది ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాము. అసలు రుద్రుడు అయిపోతాడు, కళ్ళల్లో ఇలా మొత్తము మంటలు కక్కుతుంటూ అశ్వత్థామ ఒక్కసారి తన తండ్రిని తలుచుకుని, తన తండ్రి తనకు నేర్పించినటువంటి నారాయణ విద్యను మనసులో తలుచుకుని నారాయణ అస్త్రాన్ని వదులుతాడు. దీని గురించి సంజయుడు చెప్తాడు ధృతరాష్ట్రుడికి, మహారాజా ఏం చెప్పను, తలుచుకుంటే ఇప్పుడు కూడా నా గుండె బెంబేలెత్తిపోతుంది. ఆ సమయంలో భూచక్రం యావత్తు గిరగిరా తిరిగిపోయింది. సూర్యుడే సూర్యుడే మాసిపోయినట్టున్నాడు దాని శక్తి ముందు. దిక్కులు వణకాయి, ఆకాశం గడగడలాడింది, పర్వతాలు పొంగాయి, సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి, పిడుగులు ఘోరంగా గర్జించాయి. అడ్డు అడుపు లేని ఒక మహాస్త్రం అది. మండలము, అర్ధచంద్రము, బల్లము, నారచము, క్షరము మొదలైనటువంటి రకరకాల రూపాల్లో ఉన్నటువంటి ఆయుధాలతో అది రకరకాలుగా కనిపించింది. అసలు అది పాండవ సైన్యం మీదికి వస్తుంటే ఎవరికి కూడా ఏం చేయాలో అర్థం కాదు. ఒక అగ్ని అంటే సాక్షాత్తు సూర్యగోళం మొత్తం వస్తుందా అన్నట్టుగా అది రావడం ప్రారంభించింది. అయినా కూడా పాండవ సైన్యంలో ఉన్నటువంటి సైనికులు తెగించి దానితో పోరాడాలని చూశారు. క్షణంలో అది వాళ్ళందరినీ బొగ్గు చేసుకుంటూ ముందుకు పోసాగింది. ఇక ఈ సమయంలో అసలు ఎవరు కూడా బ్రతికిపోతారనుకోలేదు. అందరూ కూడా హాహాకారాలు చేస్తున్నారు. ఇక ఈ సమయంలోనే ధర్మరాజు ఏమన్నాడంటే అని చెప్పేసి ఇలా చెప్తున్నాడు ఇంకా సంజయుడు. ధర్మరాజు ఏమంటాడంటే, దుష్టజుమ్మ, నువ్వు వెంటనే పాంచాల సైన్యాన్ని తీసుకొని ఎక్కడికైనా పారిపో. సాచికి యాదవ సైన్యాన్ని తీసుకొని నువ్వు కూడా ఎక్కడికైనా పారిపో. మిగిలిన సైన్యానికి అందరికీ చెప్తున్నాను, ఇంకా మనం యుద్ధం చేసేది లేదు. నేను నా తమ్ముళ్ళు అగ్గిలో దూకబోతున్నాము. దుర్యోధన మహారాజే గెలిచారనుకోండి, మీ మీ ప్రాణాలని మీరు కాపాడుకోండి, ఎక్కడి వాళ్ళు అక్కడ పారిపోండి. ఇక శ్రీకృష్ణుడికి తెలుసు ఆయన ఏం చేయాలో ఏం చేయకూడదో, ఆ మహాత్ముడే చూసుకుంటాడు. నేను నా తమ్ముళ్ళు అగ్గిలో దూకుతాము, ఇంకా అయిపోయింది, అందరం కూడా ఇంకా చేసేదేమీ లేదు. ఆ మహాస్త్రం వచ్చి మనల్ని మరి కాసేపట్లో మొత్తం సర్వనాశనం చేయబోతుందని చెప్పేసి విపరీతమైనటువంటి బాధతో ఇంక ఇలా అంటాడు. అయ్యా అర్జునుడు కూడా కోరుకున్నది ఇదే, ఆ గురువు అస్త్ర సన్యాసం చేసి చనిపోయాడు కాబట్టి మమ్మల్ని కూడా అలాగే చావాలనుకుంటున్నాడు. అర్జునుడు ఈ క్షణంలో మా చావే కోరుకుంటున్నాడు కాబట్టి అర్జునుడి అర్జునుడి కోరిక నెరవేరని మేము అందరం కలిసి, మేమందరం అంటే అర్జునుడితో సహా అందరం కలిసి అగ్గిలో దూకేద్దాము, అందరం కూడా గురుదేవుడి దగ్గరికి వెళ్తాము. ఆ దుర్యోధన ఆ దుర్యోధన మహారాజుకు ఇంకా అంటే ఆయన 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 హాయిగా ఆనందంగా రాజ్యం ఏలుకుంటాడు, ఇంకా ఏది అవసరం లేదు, మీరంతా మేము దారి చూసుకోండి, మేము ప్రాణాలు మీరు కాపాడుకోండి అని చెప్పేసి ఇంకా ఇలా అంటుంటాడు ధర్మరాజు. మా మా గురువుల్ని చంపామని చెప్పేసి అప్పటి నుంచి నానా మాటలు మాట్లాడుతున్నాడు అర్జునుడు, నేను వింటూనే ఉన్నాను. మరి ఆ రోజు నిండు సభలో droupadi కి అవమానం చేసినప్పుడు ఏం మాట్లాడాడు ఈ గురుదేవుడు, అది వదిలేయి ఆ దుర్యోధన మహారాజు అన్ని ఇబ్బందులు పెట్టాడే, అన్ని ఇక్కట్లు పెట్టాడే మనల్ని, మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు గురుదేవులు, అది కూడా వదిలే మరి అభిమన్యుణ్ణి అంత ఘోరంగా చంపాడే, ఆ క్షణంలో కూడా గుర్తు రాలేదా ఆయనకు మేమెవరము? సరే కనీసము సైంధవుడు సైంధవుని చంపకపోతే అర్జునుడు చనిపోతాడని తెలిసి కూడా చివరి నిమిషంలో అభేద్యమైనటువంటి కవచాన్ని దుర్యోధనుడికి ఇచ్చి అర్జునుడి చావును కోరుకున్నాడే, అది కూడా గురుదేవుడు చేసిందేనా? మన శత్రుపక్షంలో ఉండి అధర్మం అధర్మం వైపు ఆయన యుద్ధం చేయొచ్చు, కానీ ఆయనని ఎదిరించి ఆయనని మేము చంపడం మాత్రం తప్పైపోయింది, మేమేదో తప్పు చేశామని ఆయన అసలు అన్ని ఒప్పులే చేశామని చెప్తున్నాడు అర్జునుడు. సరే ఏదేమైనా మాకు గురువు గారు గురువును చంపామని అంటున్నాడు కదా, మేము కూడా అందరము ఆ అగ్ని ప్రవేశం చేస్తాము, ఇక ఇదే ఇంకా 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 చేసేది ఏమీ లేదు, ఇంతటితో అంత అయిపోయింది అని చెప్పేసి ఇంకా అగ్గిలో దూకడానికి, అంటే ఆ నారాయణాస్త్రం అలా వస్తుంది కాబట్టి అదే మొత్తం అగ్గిలా ముంచుకొస్తుంది కాబట్టి ఆ అగ్గిలో తను బూడిదవ్వడానికి సిద్ధపడిపోతాడు, అంటే ఇంకా ప్రాణత్యాగానికి సిద్ధమైపోతాడు ధర్మరాజు. ధర్మరాజు ఈ మాటలు అనడంతో కృష్ణుడు తడబడిపోతాడు ఒక్కసారి. వెంటనే అక్కడ ఉన్నటువంటి పాండవ సైన్యాన్ని అందరినీ ఉద్దేశిస్తూ ఇలా అంటారు, సైనికులారా నా మాట వినండి, మీరు గుర్రాల మీద, ఏనుగుల మీద, రథాల మీద ఎక్కడ ఉన్నా సరే వెంటనే మీరు మీరు వెంటనే మీరందరూ భూమి మీదకి వచ్చేయండి. అంటే ఆ ఏదైతే మీరు ఎక్కి ఉన్నారో, ఏదైతే మీరు అంటే రథాలు గుర్రాలు వేటి మీద ఉన్నా సరే వెంటనే దిగి కిందికి వచ్చేయండి. మీ మీ చేతులలో ఏ ఆయుధాలు ఉన్నాయో ఆ ఆయుధాలన్నింటినీ కూడా వదిలేయండి, నిరాయుధులుగా భూమి మీద నిల్చోండి. ఎందుకంటే ఈ మహాస్థానాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడే చెప్పాడు, నిరాయుధుడుగా ఉన్నవాడిని కానీ ఓటమిని ఒప్పుకున్న వాళ్ళని మాత్రమే ఈ ఆయుధం ఏమీ చేయదు, లేకుంటే ఎంతటి ఆయుధాన్నైనా ఎంతటి పట్టుకు ఎంతటి ఆయుధాన్ని పట్టుకున్న మొనగాన్నైనా సరే ఈ ఆయుధం తనలో కలిపేసుకుంటుంది, చంపేస్తుంది. కాబట్టి నా మాట వినండి, వెంటనే మేము ఈ ఆయుధాలను వదిలేసేయండి, మీ మీ రథాలను గుర్రాలు ఏది ఉంటుంది వెంటనే దిగేసి భూమి మీదకి వచ్చేయండి, అంటే భూమి మీద నిల్చోండి అని చెప్తారు. చెప్పగానే వెంటనే పాండవ సైన్యం అంతా అదే పని చేస్తుంటుంది. ఇటు ధర్మరాజు, సహదేవుడు, అర్జునుడు అందరూ కూడా కృష్ణుడు చెప్పినట్టు వింటుంటారు. వెంటనే సాత్యకి ధృష్టద్యుమ్నుడు కూడా దిగుతుంటారు.
కానీ భీముడు అంటాడు, ఏంటి అశ్వత్థామ వేసిన ఒక భయ ఒక ఆయుధానికి భయపడిపోయి ఓటమిని ఒప్పుకొని మేము ఆయుధాన్ని వదిలేసి కిందికి దిగాలా, ఏం మాట్లాడుతున్నావు krishna, మేము అస్సలు ఈ ఆయుధాన్ని ఈ ఆయుధం అంతేంటో నేను చూస్తాను చూడు, ఇది ఒక ఆయుధము, ఇది ఇది దీని దీనికి దీన్ని ఎదిరించి మేము ఉండలేమా అని చెప్పేసి దాని మీదకి దివ్యాస్త్రాలు వేస్తానని చెప్పేసి ఒక గద పట్టుకొని బయలుదేరతాడు. వెంటనే శంఖాన్ని పూరిస్తాడు భీముడు. దీంతో ఇంకా ఆ ఆయుధం యొక్క చక్ర అంటే నారాయణాస్త్రం శక్తిని ఇంకా పెంచుతాడు అశ్వత్థామ. మొత్తము భీముడి రథం ఉంది కదా, రథం చుట్టూ మంటలు వ్యాపిస్తాయి. అసలు అందరూ అయిపోయింది ఇక భీముడు చచ్చిపోయాడని అనుకుంటాడు ధర్మరాజుతో సహా, ఎందుకంటే మొత్తం మంటలు కప్పేస్తాయి భీముడిని. ఆ సమయంలో అర్జునుడు వారణాస్త్రం వేస్తాడు. ఆ వారణాస్త్రం కాస్త భీముడికి ఆ మంటలు తగలకుండా చూసుకుంటుంటది, కానీ ఆ వారణాస్త్రం శక్తి సరిపోదు నారాయణాస్త్రం శక్తి ముందు. ఆ రకంగా అది మొత్తము భీముడిని ఇంకాసేపట్లో మంటల్లో ముంచేస్తుంది అన్నప్పుడు వెంటనే అర్జునుడు తన గాండీవాన్ని వదిలేస్తాడు. కృష్ణుడు కూడా తన తాను నేల మీద ఉంటాడు కాబట్టి వెంటనే భీముడి దగ్గరికి వచ్చేసి, bheema నువ్వు దిగు దిగు దిగు, ఏం చేస్తున్నావు అది ఇది అంటే అసలు భీముడు దిగడానికి ఒప్పుకోడు. కానీ కృష్ణుడు అర్జునుడు ఆయన రెండు చేతులు పట్టుకొని బలవంతంగా ఆయనను భూమి మీదకి దించేస్తారు. దించేసిన తర్వాత కృష్ణుడు ఒకే మాట చెప్తాడు, నువ్వేమనుకుంటున్నావు ఈ ఆయుధాన్ని ఎదిరించేటువంటి శక్తి అంటే ఈ అస్త్రాన్ని ఎదిరించేటువంటి శక్తి ఎవరి దగ్గరైనా ఉందనుకుంటున్నావా? ఉంటే మేము అస్త్రానికి తలొగ్గుతామని ఎందుకు అనుకుంటున్నావు? నారాయణాస్త్రాన్ని ఎదిరించే ఆయుధం మరొకటి లేదు, దాన్ని ఎదిరించే శక్తి మరెవరికి లేదు. దీని ముందు జరి దీని ముందు అంటే నారాయణాస్త్రం ప్రయోగించినప్పుడు రెండే రెండు దారులు, ఒకటి దాని దా నారాయణాస్త్రం చేతిలో చావడం, రెండోది నారాయణాస్త్రం నారాయణాస్త్రం ముందు ఓటమిని ఒప్పుకోవడం. ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయాలి. సో ఇప్పుడు పాండవ సైన్యం అంతా కూడా తమ తమ ఓటమిని ఒప్పుకున్నారు కాబట్టి వెంటనే నారాయణాస్త్రం అలా మొత్తం తిరుగుతుంది. అంటే పాండవులు ఉన్న ఉన్న ప్రాంతంలో మొత్తం మీద తిరుగుతుంది. ఎక్కడ ఎవరు ఆయుధాన్ని పట్టుకోరు, అందరూ భూమి మీద నిల్చుని ఉంటారు. దాంతోనే ఆకాశంలోకి వెళ్ళి మాయమైపోతుంది. ఇలా మాయమైపోగానే మళ్ళీ వెంటనే దుర్యోధనుడు అంటాడు, ఏంటి చూస్తున్నావు, మళ్ళీ నారాయణాస్త్రాన్ని ప్రయోగించు, నారాయణాస్త్రాన్ని ప్రయోగించని. అప్పుడు అశ్వత్థామ అంటాడు, లేదు లేదు, నారాయణాస్త్రాన్ని ఒకసారి మాత్రమే ప్రయోగించగలము, మళ్ళీ ప్రయోగిస్తే ఇది ఎవరు ప్రయోగించారో వాళ్ళని చుట్టుకుంటుంది, కాబట్టి నేను మళ్ళీ ప్రయోగించలేను అంటాడు. ఇంక ఇప్పుడు సంజయుడు మళ్ళీ ధృతరాష్ట్రుడు మళ్ళీ సంజయుని అడుగుతాడు, అయ్యో అవునా, నారాయణాస్త్రం ముందైతే మొత్తానికైతే కృష్ణుడు చాలా తెలివిగా నారాయణాస్త్రం పాండవుల్ని ఏం చేయకుండా అయితే కాపాడుకోగలిగాడు, మొత్తానికైతే నారాయణాస్త్రం బారి నుండి పాండవ సైన్యం బయటపడింది. మరి ఆ తర్వాత ఏం జరిగింది, అసలు అర్జునుడు నిజంగా మళ్ళీ విజృంభించి యుద్ధం చేశాడా, అశ్వత్థామ నారాయణాస్త్రం వేయడంతో ఊరుకున్నాడా, ఆ తర్వాత ఎలా ఎలాంటి యుద్ధం చేశాడు, ఇంతకీ పాండవులకి కౌరవులకు మధ్య ఎలాంటి యుద్ధం జరిగింది పదిహేనో రోజు అని అడుగుతాడు. మరి తర్వాత ఏం జరిగింది, అర్జునుడు మళ్ళీ మళ్ళీ అంటే ధర్మరాజు ఇంత ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ తర్వాత అర్జునులో ఏమైనా మార్పు వచ్చిందా, లేదా శ్రీకృష్ణుడు ఏమైనా చెప్పాడా, ఆ తర్వాత అశ్వత్థామ ఎలాంటి యుద్ధం చేశాడు, ఇదంతా మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.